నమస్తే, welcome to hashtag U. నేను మీ రాజేష్. తెలంగాణ అసెంబ్లీ ఎన్నికల సమయంలో చాలా వ్యూహాత్మకంగా కాంగ్రెస్ పార్టీ పెద్ద ఎత్తున తెలంగాణ గాంధీ భవన్లోనే వార్ రూమ్ ఏర్పాటు చేసి వ్యూహాత్మకంగా ముందుకెళ్లి బీఆర్ఎస్ని కూలదోసి కాంగ్రెస్ పార్టీ అధికారం సాధించినటువంటి పరిస్థితి. సో ఇవాళ ప్రధానంగా పార్లమెంట్ ఎన్నికల లక్ష్యంగా ఆ పార్లమెంట్ ఎన్నికల్లో 12 నుంచి 14 మెజార్టీ స్థానాలు గెలవాలన్న ఒక లక్ష్యంతో ఇవాళ ఒక వ్యూహంతో గతంలో వార్ రూమ్ ఏర్పాటు చేసి ఏదైతే వ్యూహాత్మకంగా క్యాండిడేట్స్ కోఆర్డినేషన్ కానీ, లేకుంటే అనుసరించాల్సినటువంటి వ్యూహాలు కానీ, లేకుంటే బీఆర్ఎస్ పార్టీ వైఫల్యాలు కానీ, అంటే ఇతర పార్టీల యొక్క తప్పిదాలని ఎట్లా ప్రజల్లోకి తీసుకెళ్ళాలి అనేది ఒక ప్రచార ఎజెండాని కానీ, అంటే డిఫరెంట్ ఒక ఎజెండాతోటి ముందుకెళ్లాల్సినటువంటి నేపథ్యంలో సక్సెస్ అయింది అసెంబ్లీ ఎన్నికలప్పుడు. సో ఇప్పుడు పార్లమెంట్ ఎన్నికల్లో కూడా వేవ్ కొనసాగుతోంది, కాంగ్రెస్ పార్టీ వేవ్. దాన్ని ఖచ్చితంగా హస్తగతం చేసుకోవడానికి, పార్లమెంట్ స్థానాలను హస్తగతం చేసుకోవడానికి తెలంగాణ కాంగ్రెస్ పార్టీలో వార్ రూమ్ ఏర్పాటు చేస్తారు. ఆ వార్ రూముకి కొత్త కమిటీని కూడా ఏర్పాటు చేశారు. ఎందుకంటే పాత కమిటీ పాతగా లేకుండా కొత్తగా నూతనంగా కమిటీ ఏర్పాటు చేశారు. మరోవైపు ఇన్ఛార్జ్ కూడా నూతనంగానే దీపాదాస్ మున్షి తెలంగాణ కాంగ్రెస్ పార్టీకి ఇన్ఛార్జ్ సెక్రటరీగా ఉన్నారు కాబట్టి ఆమె ఆధ్వర్యంలో ఆమె వీళ్ళనందరినీ కూడా ఫైనలైజ్ చేస్తూ వార్ రూమ్కి కొత్త టీం ఏర్పాటు చేశారు. సో ఏదైతే రేవంత్ రెడ్డి ఇప్పటికే అన్ని పార్లమెంట్ల సెగ్మెంట్ల వారీగా ఇన్ఛార్జీలను, పార్లమెంట్ ఇన్ఛార్జీలని ప్రకటించారు, అబ్జర్వర్లను నియమించారు. ఇవాళ కొత్తగా వార్ రూమ్ కమిటీని కూడా ఏర్పాటు చేశారు. ఆ వార్ రూమ్ కమిటీలో చాలా నిష్ణాతులైనటువంటి ఏరి కోరి మరీ వేసుకున్నట్టుగా తెలుస్తుంది. స్ట్రాటజిస్టులు స్పష్టంగా ఇప్పటికే సునీల్ కనుగోలు యొక్క వ్యూహాలు కూడా ప్రజల్లోకి తీసుకెళ్లేందుకు అసెంబ్లీ ఎన్నికలప్పుడు అత్యంత వ్యూహాలతోటి ఇవాళ ముందుకు కదిలినటువంటి పరిస్థితి కాంగ్రెస్ పార్టీది. సో ఇప్పుడు మల్లాది పవన్ ఎవరైతే కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి ఇన్సూరెన్స్కి సంబంధించినటువంటి చైర్మన్గా ఉన్నారో ఆయన ఇవాళ ఈ వార్ రూమ్ని లీడ్ చేయబోతున్నాడు మల్లాది పవన్. ఆయన మామూలుగానే ఎన్నికలప్పుడు సహజంగానే మునుగోడు ఉప ఎన్నికలప్పుడు అప్పుడు అభ్యర్థికి స్ట్రాటజిస్ట్గా పనిచేశారు. చాలామంది నేతలకు స్ట్రాటజిస్ట్గా పనిచేస్తూ ఉంటారు మల్లాది పవన్. సో ఇవాళ గతంలో టీఎస్పీఎస్సికి సంబంధించినటువంటి ఎప్పుడైతే కాంగ్రెస్ పార్టీ ఆ అధ్యయనానికి కమిటీ వేసిందో, ఆ లీకేజ్ స్కామ్కు సంబంధించిన కమిటీ వేసిందో దాన్ని కూడా లీడ్ చేసి ఇవాళ వాస్తవానికి ఆ టీఎస్పీఎస్సికి సంబంధించినటువంటి పోరాటాల్లో సక్సెస్ కూడా అయ్యారు మల్లాది పవన్. ఇప్పుడు ఆయన ఆధ్వర్యంలో ఆయన చైర్మన్గా ఇవాళ కొత్త కమిటీని కాంగ్రెస్ పార్టీ ఏర్పాటు చేస్తూ పెద్ద ఎత్తున 10 మందితో కూడినటువంటి నూతన కమిటీని వార్ రూమ్కి వేయడం జరిగింది. ఒకసారి ఆ కమిటీ సభ్యుల్ని కనుక ఒకసారి మనం చూస్తే ఏదైతే ఏఐసిసి వార్ రూమ్కి వార్ రూమ్ లింకప్ అయి ఉంటుంది. శశికాంత్ సెంథిల్ ఏదైతే ఏఐసిసి వార్ రూమ్ చైర్మన్గా ఉన్నాడో ఆయన నేతృత్వంలో ఈ వార్ రూమ్ కదులుతుంది. మరోవైపు పార్లమెంట్ ఎన్నికల లక్ష్యంగా ఈ వార్ రూమ్ పనిచేయబోతా ఉంది. అభ్యర్థుల వ్యూహాలు, మరోవైపు కాంగ్రెస్ పార్టీ యొక్క ఐడియాలజీ ఎట్లా ప్రజల్లోకి తీసుకెళ్లాలి, ఇతర పార్టీల యొక్క వైఫల్యాలు ఇవన్నీ కూడా ఎట్లా ఎండగట్టి ఇవాళ కేంద్రంలో రాహుల్ గాంధీని ప్రధాని చేయాలనేది కాంగ్రెస్ పార్టీ యొక్క ప్రధాన ఎజెండా. ఇవాళ ఇండియా కూటమి కూడా ఇవాళ కొంత దూసుకెళ్లే పరిస్థితులు కనిపిస్తుంది. ఓవైపు భారత్ జోడో న్యాయ యాత్ర కొనసాగుతూనే ఉంది. ఇట్లాంటి సందర్భాల్లో ఒకసారి ఆ కమిటీని కనుక ఒకసారి మనం చూస్తే మల్లాది పవన్ చైర్మన్గా వ్యవహరిస్తున్నారు. సందేశ్ సింగాల్కర్ కో చైర్మన్గా ఈయన ఉన్నారు. మరోవైపు చామల కిరణ్ కుమార్ రెడ్డి, ఆయన ఇప్పటికే కాంగ్రెస్ పార్టీ వైస్ ప్రెసిడెంట్, ఇప్పుడు మీడియాకు కూడా కొంత ఇన్ఛార్జ్గా ఉన్నారు. ఆయన ఇవాళ కో చైర్మన్గా వ్యవహరిస్తారు. ఈయన కొంత భువనగిరి సంబంధించినటువంటి పార్లమెంట్ ఎన్నికల్లో అభ్యర్థిగా కూడా ఉండే అవకాశం ఉంది. కొంత ఆస్పిరెంట్స్లో ఈయన కూడా ఒకరుగా ఉన్నారు. సో ఇక సతీష్ మన్నే, ఈయన డిజిటల్ సోషల్ మీడియాకు సంబంధించి సతీష్ మన్నే ఉండేవాళ్ళు. ఆయన్ని ఇవాళ వార్ రూమ్లో కో చైర్మన్గా పెట్టారు. మరోవైపు సంతోష్ రుద్ర ఈయన కో చైర్మన్గా ఉన్నారు. వసీం డాషా ట్రైనింగ్ అండ్ యూత్కి సంబంధించినటువంటి ఆయన ఉన్నాడు. మరోవైపు అరోన్ మిశ్రా ట్రైనింగ్ అండ్ యూత్కి సంబంధించి, మరోవైపు శ్రీకాంత్ కుమ్మరి ఈయన విశ్లేషకులుగా ఆ వార్ రూమ్లో పనిచేయబోతా ఉన్నాడు. మరోవైపు గిర్జా షెట్కర్ సోషల్ మీడియాకు సంబంధించిన ఆ వింగ్కి లీడ్ చేయబోతా ఉన్నారు. మరోవైపు నవీన్ పట్టెం ఈయన సోషల్ మీడియాకు సంబంధించి. ఇట్లా మొత్తం 10 మందితో కొత్త వార్ రూమ్ ఏర్పాటు చేసి కొత్త కమిటీ తోటి వాళ్ళ నూతన ఉత్సాహంతో పార్లమెంట్ ఎన్నికల లక్ష్యంగా కాంగ్రెస్ పార్టీ ముందుకు వెళ్తోంది. కాబట్టి మరి ఈ వ్యూహాలు ఎంత మేర ఫలిస్తాయి, వీళ్ళ వ్యూహాలు మరోవైపు ఏ దిశగా వీళ్ళని కాంగ్రెస్ పార్టీని డ్రైవ్ చేసే అవకాశం ఉంది తెలంగాణ ఎన్నికల్లో. మరోవైపు గతంలో అన్ని అంశాల్లో సక్సెస్ఫుల్గా లీడ్ చేసుకుంటూ వచ్చినటువంటి కాంగ్రెస్ పార్టీకి ఇవాళ పార్లమెంటులో నిజంగా ఛాలెంజింగ్ టాస్క్గా ఇవాళ కాంగ్రెస్ పార్టీ ముందుంది. మరీ ముఖ్యంగా సీఎం రేవంత్ రెడ్డి ముందు కూడా ఒక ఛాలెంజింగ్ టాస్క్గానే ఉంది. ఎందుకంటే పార్లమెంట్ ఎన్నికల్లో కనుక రిజల్ట్ ఆశించిన మేర రిజల్ట్ రాకపోతే ఖచ్చితంగా కాంగ్రెస్ పార్టీ పైన కొంత వ్యతిరేకత కూడా యాడ్ ఆన్ అయ్యే అవకాశం ఉంటుంది. ఎందుకంటే ఒక నిజంగా కూడా ఒక ఛాలెంజింగ్ టాస్క్ అని చెప్పాలి కాంగ్రెస్ పార్టీకి. ఎందుకంటే సౌత్లో కొంత కాంగ్రెస్ పార్టీకి బలపడుతున్నటువంటి సందర్భం కనిపిస్తుంది. ఓవైపు కర్ణాటక, మరోవైపు తెలంగాణ. సో ఈ రెండు రాష్ట్రాలు కూడా మెజారిటీ పార్లమెంట్ స్థానాలు కూడా రావాల్సినటువంటి అవసరం ఉంది. ఎందుకంటే కొంత నార్త్లో ఇప్పుడిప్పుడే కాంగ్రెస్ పార్టీ పుంజుకుంటుంది కాబట్టి సౌత్ నుంచి మెజారిటీ ఎమ్మెల్యేలు ఖచ్చితంగా రాహుల్కి అండగా ఉండాల్సినటువంటి అవసరం ఉంది. మరీ ముఖ్యంగా ఇక్కడ తెలంగాణలో కూడా కొంత వేవ్ ఉంది కాబట్టి కొంత మెజారిటీ స్థానాలు గెలవాల్సినటువంటి అవసరం. ఒకవేళ అట్లా కాకుండా బీఆర్ఎస్ కానీ బీజేపీ కానీ హవా కనుక కొనసాగితే, హస్తం హవా చాటకపోతే ఖచ్చితంగా భవిష్యత్తులో కొంత ఇబ్బందికరమైనటువంటి వాతావరణం ఏర్పడే అవకాశం ఉంటుంది. మరోవైపు కాంగ్రెస్ పార్టీలో కూడా తెలంగాణకి ఇస్తున్నటువంటి ప్రియారిటీ కూడా ఇప్పుడు అత్యధికంగా కనిపిస్తుంది. ఒకవేళ ఆశించినటువంటి పార్లమెంట్లో తెలంగాణ నుంచి గెలవలేకపోతే ఖచ్చితంగా ప్రియారిటీ కొంత తెలంగాణ పట్ల ఏఐసిసికి కూడా కొంత తగ్గే అవకాశాలు ఉంటాయి. సో ఇట్లాంటి సందర్భాల్లో కొంత వ్యూహాలు, మరీ ముఖ్యంగా కొంత ఛాలెంజింగ్ టాస్క్ నిజంగానే ఛాలెంజింగ్గా తీసుకొని ఇవాళ కాంగ్రెస్ పార్టీ క్యాడర్ పనిచేయాల్సినటువంటి అవసరం ఉంది. మరీ ముఖ్యంగా నామినేటెడ్ పదవులు కానీ క్యాబినెట్ ఎక్స్పాన్షన్ కానీ ఇవన్నీ ఏమీ లేకుండా పక్కన పెట్టి ఇవాళ కేవలం పార్లమెంట్ ఎన్నికల్లో పనిచేయమని ఇప్పటికే ఏఐసిసి స్పష్టంగా చెప్తున్నటువంటి సందర్భంగా ఆ దిశగానే ఇవాళ అందరూ పోతున్నారు. ఒకవేళ ఆ పదవులు కానీ లేకుంటే క్యాబినెట్ అంశం కానీ ఇట్లాంటివి ఏమైనా వస్తే కొంత విభేదాలు పార్టీలో ఇంటర్నల్గా నేతల మధ్య వచ్చే అవకాశం ఉంటుందని అవేమీ లేకుండా కొంత నూతన ఉత్సాహంతో కాంగ్రెస్ పార్టీ పార్లమెంట్ లక్ష్యంగానే పనిచేస్తున్నటువంటి సందర్భం కనిపిస్తుంది. మొత్తం మీద ఇవాళ మల్లాది పవన్గా కొత్త టీం ఏర్పాటైంది కాబట్టి వాళ్ళ వ్యూహాలు ఏ విధంగా పార్లమెంట్లో ఎన్నికల్లో గెలవడానికి కాంగ్రెస్ పార్టీని డ్రైవ్ చేస్తారో వెయిట్ చేసి చూద్దాం. For more details please watch hashtag.